వేటకు వినియోగిస్తున్న మెకనైజ్డ్ బోటు మరమ్మతులకు గురైన కారణంగా సముద్రంలో తప్పిపోయిన 9 మంది మత్స్యకారుల ప్రాణాలను, విలువైన వారి బోటును సురక్షితంగా ఒడ్డుకు చేర్చారు. అదానీ కృష్ణపట్నం పోర్టు మెరైన్ విభాగం, ఏపీ మెరైన్ పోలీసు మత్స్యశాఖ అధికారుల సంయుక్త కృషితో మత్స్యకారులు సురక్షితంగా తీరానికి చేరారు. నెల్లూరు జిల్లా బోగోలు మండలం తాటిచెట్లపాలెం పంచాయతీ పరిధిలోని పట్టపుపాలెంకు చెందిన 9 మంది మత్స్యకారులు సముద్రంలో వేటకు వెళ్లారు. గత 3 రోజుల నుంచి అల్పపీడన ప్రభావంతో సముద్రం అల్లకల్లోలంగా ఉండడం, వేటకు వెళ్లిన వారిని తిరిగి వెనక్కు రావాల్సిందిగా ప్రభుత్వ అధికారులు హెచ్చరికలు జారీ చేశారు. ఈ నేపథ్యంలో వేటకు వెళ్లి తిరిగి వస్తున్న మత్స్యకారుల బోటు 26వ తేదీ మరమ్మతులకు గురైంది. దీంతో 1093 టోల్ ఫ్రీ నంబర్ను మత్స్యకారులు సంప్రదించడంతో తిరుపతి జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ సూచనలతో రంగంలోకి దిగిన దుగరాజపట్నం మెరైన్ పోలీసులు, మత్స్యశాఖ అధికారులు, కృష్ణపట్నం పోర్టు మెరైన్ విభాగం సహకారంతో టగ్ బోటును సముద్రంలోకి తీసుకెళ్లి మత్స్యకారుల బోటును గుర్తించి సురక్షితంగా కృష్ణపట్నం పోర్టుకు తీసుకొచ్చారు. మత్స్యకారులకు అవసరమైన వైద్య పరీక్షలు నిర్వహించి వారిని నివాసాలకు చేర్చారు.
జై తెలుగుదేశం, జై జై తెలుగుదేశం. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి స్ఫూర్తితో గడప గడపకు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి అనే కార్యక్రమాన్ని డిసెంబర్ 4వ తేదీన నెల్లూరు నగరంలోని 19వ డివిజన్లో ప్రారంభిస్తున్న మా ప్రియతమ నేత కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి హృదయపూర్వక అభినందనలు. మీ బిడ్డగా కోటంరెడ్డి గిరిధర్ రెడ్డిని ఆదరించండి, ఆశీర్వదించండి. ఇట్లు నెల్లూరు రూరల్ నియోజకవర్గ టీడీపీ నాయకులు, కార్యకర్తలు.